N P M T V three six nine ప్రేక్షకులకు శుభోదయం.
సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం వివరాలు.
పంచాంగం అనేది హిందూ సాంప్రదాయ క్యాలెండర్. ఇది రోజువారీ సమయాన్ని, ముఖ్యంగా తిథి, వారం, నక్షత్రం, యోగం మరియు కరణం అనే ఐదు ప్రధాన అంగాలను తెలుపుతుంది. ఈ ఐదు అంగాలను కలిపి పంచాంగం అని అంటారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు.
ఇది సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. తిథి దశమి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం మూల రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యోగం ప్రీతి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. కరణం తైతుల కరణం పగలు పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి గరిజకరణం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. అమృత గడియలు పగలు ఒంటి గంట మూడు నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అశుభ సమయాలు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు.
రాహుకాలం పగలు మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. గుళికా సమయం పగలు పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు.
ఈ పంచాంగ వివరాలన్నీ టీటీడీ రేలంగి తంగిరాల వారి గంటల పంచాంగము నుంచి స్వీకరించబడినవి. Thank you.